TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారికి ఈ వారం ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను వార ఫలాలు చెప్తున్నాను. మనకి రాహువేమో మీనంలో, శని వక్రించి కుంభంలో, గురుడు వృషభంలో, కుజుడు మిథునంలో, బుధుడేమో కర్కాటకంలో, తర్వాత సింహంలో సింహ కన్యా రాసుల్లో రవి, ఆ తర్వాత ఈ యొక్క కేతు కన్యా రాశిలో ఉన్నాడు. శుక్రుడు వచ్చేసరికి ఈ కన్యా తులారాశుల్లో ఉండడం జరిగింది. ఈ తులారాశి వారికి ఈ వారం వృత్తిపరంగా పెద్ద అభివృద్ధి ఏముండదు, ఉన్నది యథాలాపంగా వెళుతూ ఉంటుంది. ఎందుకంటే అష్టమ గురువు ప్రభావం వల్ల వీళ్ళందరికీ కూడా అప్పులు బాగా వస్తాయి. ఉద్యోగంలో జీతాల కంటే కూడా అప్పులు బాగా వస్తాయి, తీసుకోండి ఏం పర్వాలేదు. కొత్త కొత్త వ్యాపారాలు చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క తులారాశి వారికి వ్యాపారాలు ప్రారంభించొద్దు, నెక్స్ట్ వారం తర్వాత మళ్ళీ తర్వాత చూసుకుందాం మనం. అలాగే ఈ తులారాశి వాళ్ళు ఏదంటే అది జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఎన్నిక డబ్బు లేకపోయినప్పటికీ కూడా ఈ వారంలో మీ మాటకు పలుకుబడి బాగా పెరిగిపోతుంది. మీరు చెప్పిందంతా కూడా అందరూ చేయడం అనేటటువంటి జరుగుతాయి. ఆడవాళ్ళు ముఖ్యంగా మరి మీ మాట మీ భర్తలు మీకు వినడం, మీ అత్తమామలు మీ మాట వినడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. అయితే పట్టుదలకు వెళ్ళి ఆడపడుచుల పిల్లల పెళ్ళిళ్ళకి మీరు వాళ్ళు పిలిస్తేనే మేము వెళ్తాం, లేకపోతే లేదు అనేటటువంటి ఒక చిన్న అహంకారపూరితమైనటువంటి ధోరణి మీలో కనబడుతుంది. ఇది మూర్ఖత్వం అనేటటువంటిది కనబడుతుంది. ఇది కేతు ప్రభావం వల్ల కాస్త చేతస్థం అనేటటువంటిది కూడా ఉంటుందన్నమాట. కొత్త కొత్త స్థలాలు కొనడానికి ప్రయత్నిస్తారు. ఉన్న రేషన్ కార్డులు అనేటటువంటివి మీరు తెలియకుండా వెహికల్స్ కొనుక్కోవడం ఇలాంటి కొన్ని పనులు చేయడం వల్ల ఉన్న రేషన్ కార్డులు కూడా పీక్ వేస్తుంది అనమాట గవర్నమెంట్. కాబట్టి ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాల్లో జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోండి. అలాగే ఈ పొరుగురులో బంధువుల పెళ్ళిళ్ళకు బాగా వెళ్తారు మీరంతా కూడా ఈ వారం. చక్కగా చిన్ననాటి మిత్రులతో రీయూనియన్ల పేరుతో వెళ్ళి టైం వేస్ట్ చేసుకుంటారనమాట. కాబట్టి ఈ విధంగా ఈ వారం అంతా కూడా మీరు విందు వినోద కార్యక్రమాల్లోనే గడపడం జరుగుతుంది. ఇక దేవాలయాలు పేరుతో విహార యాత్రలకి వెళ్ళడం, కాస్త మనశ్శాంతి ఉంటుందని చెప్పేసి యాత్రలకు వెళ్ళడం, ఎంతసేపు చూసినా సరే డబ్బు ఖర్చు అనేటటువంటిది ఎక్కువ చేస్తారు. దానికి తగ్గట్టుగా మీకు అందరికీ కూడా డబ్బులు రావడం జరుగుతుంది. ఇక రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి పదవుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వీళ్ళకు పదవులు రావు, కానీ డిస్ట్రిక్ట్ జిల్లా ఇలాంటి పోస్టుల్లో పార్టీకి సంబంధించినటువంటి పోర్ట్ఫోలియోస్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు మా ఇళ్ళ ముందు నిమ్మకాయలు వేశారండి, జుట్టు వేశారండి, అందువలన మాకు వేరే చోట ఇల్లు ఉంది, మా సొంత ఇంట్లో అవన్నీ వేశారు కాబట్టి అద్దెళ్ళు మాకు ఖాళీ చేసేస్తామంటున్నారు మేము లేకపోతే అని మీరు ఉంటున్న ఇళ్ళు ఖాళీ చేసేయడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే చుట్టుపక్కల అందరినీ కూడా మీ భయంతో మిగతా వాళ్ళని కూడా పిరికి వాళ్ళని చేసేస్తారనమాట. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదువుకోండి, గురువుకి కిలోంపావు శనగల్ని చక్కగా పసుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి గురువారం నాడు కరెక్ట్గా ఉదయం 6 గంటలకి ఇంట్లోనే మీరు లేదా దేవాలయంలో మీరు పేద బ్రాహ్మణులకి దానం చేసుకోవచ్చు. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లల్లో జరిపించుకోవడం ద్వారా మీకు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయన్నమాట.